శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్టైశ్వర్యాలతో తులతూగాలని వారాహి అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే మీ అందరికీ కూడా ఒక పవర్ఫుల్ వశీకరణ మంత్రం గురించి తెలియచేయాలి అనుకుంటున్నాను. ఈ యొక్క మంత్రం యొక్క విశిష్టత, ఏ సమయంలో జపించాలి, ఎన్నిసార్లు జపించాలి, జపించే సమయంలో ఏ విధంగా జపించవలసి ఉంటుంది, దీనికి ఉన్న నియమ నిబంధనలు అనేటువంటి పూర్తి వివరాల గురించి వీడియోలో మీకు క్లియర్గా తెలియజేస్తాను. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ అనేది ఇచ్చి సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. చాలామంది భార్యాభర్తలు విడిపోయి, ప్రేమికులు విడిపోయి, లేదా అన్నదమ్ములు విడిపోయి, అక్క చెల్లెళ్ళు ఇట్లా ఎవరైనా సరే కలిసిమెలిసి ఉంటూ ఉంటూ ఒక్కసారిగా విడిపోయి ఎంతో బాధకు లోనవుతూ ఉన్నట్లయితే కనుక ఈ ఒక్క మంత్రాన్ని ఖచ్చితంగా ఉపయోగించవచ్చు. అలా కాదు, మేము వేరే వాళ్ళ భర్త గురించి, వేరే వాళ్ళ స్వార్థం కోసం మేము చేస్తాము అంటే ఖచ్చితంగా ఆ పని అనేది అస్సలు అవ్వదనమాట. మీరు ఎవరి కోసమైతే ఈ యొక్క మంత్రాన్ని పఠించాలి అనుకుంటున్నారో వారికి మీరు తెలిసి ఉండాలి. అలాగే వేరే వాళ్ళకి హాని కలిగించకుండా ఉండేలాగా మాత్రమే ఈ యొక్క మంత్రాలు, ఎందుకంటే ఆ అమ్మవారి మంత్రాలు అనేటువంటివి చాలా పవర్ఫుల్ అండి. మంచిని కోరుకొని చేస్తే మాత్రమే ఫలిస్తాయి. చెడు గురించి వెళ్ళి మాకు మాకు జరగలేదు అనేటువంటి మాట మీరు అస్సలు అనుకోవద్దనమాట. మీ యొక్క భర్త కోసం, భార్య కోసం, ఇట్లా మీకోసం మాత్రమే ఈ వశీకరణ మంత్రాన్ని మీరు జపించవలసి ఉంటుంది. దీనిని మాత్రం మీరు ఎలాంటి సందర్భాల్లో అంటే పీరియడ్ టైంలో నాన్ వెజ్ తిని ఉన్నప్పుడు జపించకూడదండి. మిగతా ఏ సందర్భంలో అయినా జపించుకోవచ్చు. మీరు ఈ మంత్రాన్ని జపించడానికి ముందు ఒక్క పది నిమిషాలు మనస్సులో ధ్యానించుకుంటూ అమ్మవారిని, ఎవరైతే మీ వశం కావాలి, ఎవరి గురించి అయితే మీరు ఈ మంత్రాన్ని జపిస్తున్నారో వారి యొక్క పేరు అనేది తలుచుకుంటూ వారు మీ దగ్గరకు తిరిగి రావాలి, మీ సొంతం కావాలి అని మనస్సులో అమ్మని వేడుకుంటూ ఈ ఒక్క మంత్రాన్ని మీరు నూట ఎనిమిది సార్లు జపించవలసి ఉంటుందన్నమాట. అయితే ఉదయం పూట కానీ సాయంత్రం పూట కానీ ఎప్పుడైనా జపించవచ్చండి. జపించటానికి ముందుగా ఒక్క ఐదు నిమిషాలు మీరు అమ్మని మనసులో ధ్యానించుకున్న తరువాతనే జపించండి. అలాగే మనిషి ఎవరి కోసమైతే జపిస్తున్నారో ఆ మనిషి పేరు అనేది కూడా మీరు నిత్యము మనసులో తలుచుకుంటూ ఈ యొక్క మంత్రాన్ని జపించవలసి ఉంటుందన్నమాట. ఈ మంత్రాన్ని మీరు ఒకవేళ ఎవరికైనా చెప్పడానికి కష్టంగా ఉంది అనుకున్నట్లయితే కనుక ఒక పేపర్ పైన నూట ఎనిమిది సార్లు రాయటానికి ప్రయత్నం చేయండి. మనం పఠించటం వలన ఎలాంటి ప్రయోజనం కలుగుతూ ఉంటుందో రాయటం వలన కూడా అంతే ప్రయోజనం కలుగుతుంది. ఇది తెలుగులోనే ఉంటుంది కాబట్టి చాలా తేలికగానే ఉంటుంది చదవటానికైతే మాత్రం.
ఆ మంత్రాన్ని మీకు ఇప్పుడు స్క్రీన్ పైన నేను స్క్రోల్ చేసి చదివి వినిపిస్తాను. మీరు కూడా ఖచ్చితంగా అదే విధంగా చెప్పినట్లుగానే ఎవరి స్వార్థం కోసమో కాకుండా మీరు ఇష్టపడిన వ్యక్తి కోసము, మీ భర్త కోసమో భార్య కోసమో అయితే మాత్రమే ఇలాంటి మంత్రాలు అనేది ఉపయోగించండి. చెడు కోసం చెయ్యవద్దు. అలాగే మరొక చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే కనుక, ఎర్లీ మార్నింగ్ చేయాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఆరు గంటల లోపే పఠించడానికి ప్రయత్నం చేయండి. మనం బ్రహ్మముహూర్తంలో చేసేటువంటి ఎలాంటి ప్రయోగాలైనా ఎలాంటి మంత్రజపమైనా కూడా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మనకి నిజం, అది నిజమై తీరుతుందన్నమాట. ఇప్పుడైతే మీకు మంత్రాన్ని ఇస్తున్నాను చూడండి. ఓం కామదేవాయ విద్మహే రతిప్రియాయై ధీమహి తన్నో అనంగః ప్రచోదయాత్. మరొకసారి అండి. ఓం కామదేవాయ విద్మహే రతిప్రియాయై ధీమహి తన్నో అనంగః ప్రచోదయాత్. విన్నారు కదండి. ఈ యొక్క కామదేవ మంత్రం అనేది మీరు కోరుకున్నటువంటి వ్యక్తిని, మీకు కావలసినటువంటి వ్యక్తిని మీ సొంతం చేసుకోవటం కోసం ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ఈ యొక్క మంత్రం అనేది ఉపయోగపడుతుందన్నమాట. ఎలాంటి తప్పులు పొరపాట్లు చేయకుండా మనస్సులో మీరు కావాలి అనుకున్న మనిషి పేరుని తలుచుకుంటూ ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు కనుక జపించినట్లయితే ఖచ్చితంగా with in seconds, with in అవర్స్లోనే వాళ్ళు మీ దగ్గరకు వచ్చి పడతారనమాట. మీ కాళ్ళ దగ్గరకు వచ్చి చేరతారనమాట. మీరు ఊహించని విధముగా వారు మిమ్మల్ని ఇష్టపడటం అనేది మీరు చూస్తారనమాట. ఇప్పుడు మీ అందరికీ కూడా క్లియర్గా ఎప్పుడు ఏం చేయాలి, ఎలా చదవాలి అనేటువంటి విషయాలు అర్థమైనవని అనుకుంటున్నానండి. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ అనేది ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ అనేది నాకు చాలా చాలా మోటివేట్గా ఉంటుంది. దానికి ఏమాత్రం ఖర్చు అనేది అవ్వదు కాబట్టి ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thanks for watching this video.